నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు చేపిఎం కిరణ్ శర్మ గారు. నమస్కారం గురుగారు.
అఖండ లక్ష్మీ ప్రాప్తిరస్తమ్మా.
గురుగారు, ఇప్పుడు కార్తీక మాసం సందర్భంగా కార్తీక మాసంలో జనరల్గా ఏంటంటే మనం సంవత్సరం అంతా దీపం వెలిగించకపోయినా కూడా ఈ కార్తీక మాసం అన్నాళ్ళైనా nithya deeparadhana చేసుకుంటే చాలా మంచిది, అంటే ఎలాంటి కష్టాలున్నా కూడా తొలగిపోతాయి అని వింటుంటాము. అలాంటిది ఈ deeparadhana అంటే తులసి కోట దగ్గర వెలిగిస్తూ ఉంటాము, గుళ్ళో వెలిగిస్తూ ఉంటాము. ముఖ్యంగా ఏంటంటే ఉసిరి దీపం కానీ, ఈ మధ్య నారికేళ్ళ దీపం అని కూడా వింటున్నా గురుగారు. అలానే పిండి దీపం అయితే తెలుసు మనం వెలిగిస్తాము. ఏ దీపం వెలిగిస్తే ఎలాంటి ఫలితం దక్కుద్ది అంటారు? వాటి గురించి కొంచెం మన ప్రేక్షకులకి తెలియజేస్తారా?
తప్పకుండా. అంటే మాసానాం ఉత్తమం మార్గశీర్షం, విష్ణుమూర్తి చెప్పినది మాసాల్లో మార్గశీర్షం ఉత్తమం చెప్పింది.
ఓకే.
అలాగే ఉత్తమమైనటువంటి కార్యసాధనకి కార్తీక మాసం విశేషం. కార్తీక మాసంలో మనం ముఖ్యంగా చేయాల్సినవి 4 కార్యక్రమాలు: దానము, దీపము, యజ్ఞము, అలాగే మనకి స్నానం.
ఓకే.
ఈ 4 ప్రముఖమైనటువంటివి. ప్రస్తుతం మనకి దీపము అనేది ఏమిటి అని అంటే 2 విషయాలు ఇందులో. ఒకటి, దీపము అనేది ధాత్రి అనేది ఉసిరికాయ, మీరు అన్నటువంటి ధాత్రితో చేసేటువంటి ఉసిరిక దీపదానం. యాక్చువల్గా ఈ కార్తీక మాసం మొత్తం ఉసిరి తినకూడదు, మనం ఉసిరిని తినకూడదు అసలు.
ఆహా!
కార్తీక మాసం మొత్తం ఉసిరికాయ పనికిరాదు.
ఓకే.
ఇది మనం భౌతికమైనటువంటి స్థితిలో కూడా అనారోగ్యాన్ని కలిగిస్తుంది.
ఆహా!
అంటే తీవ్రమైనటువంటి పులుపు పదార్థం వల్ల ఇది కొంత ఫంగస్ని క్రియేట్ చేస్తుంది. కాబట్టి ధాత్రి గాలి మంచిది, అంటే ఉసిరి చెట్టు నుంచి వచ్చేటువంటి గాలి చాలా మంచిది.
ఓకే.
ఉసిరిక దీపం అనేది మనకి మంచి ప్రశస్తాన్ని కలిగిస్తుంది. విష్ణుమూర్తి కొలువై ఉంటాడు ధాత్రిలో, అంటే ఉసిరికాయలు, ఉసిరి చెట్టులో. కాబట్టి మనకి కార్తీక దామోదర ప్రీత్యర్థమే ఇక్కడ ఉసిరిక దానాన్ని తప్పకుండా చేయాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే.
అంటే దీపాలలో ముఖ్యమైనది ఏంటి అని అడిగితే 2 దీపాలు ఉన్నాయి మళ్ళీ. ఇక్కడ ఉసిరిక దీపం అనేది క్షీరాబ్ది ద్వాదశి రోజున, అంటే చిలుకు ద్వాదశి అంటారు, క్షీరాబ్ది ద్వాదశి రోజున ఒకటి, మాస శివరాత్రి, కార్తీక మాసంలో వచ్చేటువంటి మాస శివరాత్రి అంటే 18వ తేదీ రాబోతున్నటువంటి మాస శివరాత్రి రోజున ఈ ధాత్రి దీపదానం చేయాలి.
ఓకే.
కానీ ధాత్రి దీప దానం కన్నా ధాత్రి చెట్టు యొక్క స్పర్శ, అక్కడ కూర్చొని భోజనం చేయడం, అక్కడే ఆ చెట్టు కింద కూర్చొని దానం చేయడం విశేషంగా చెప్పబడుతోంది.
ఓకే.
ఇక్కడ ఉసిరిక దానం ఒక రకమైనటువంటి ప్రయోజనాన్ని కలిగిస్తుంది. అలాగే మనకి నందాదీపం, ఇది చాలా విశేషం.
అంటే
ఇందాక మీరు మాటలు అన్నారు పిండి దీపం అన్నారు సరే, దాని పేరు నందాదీపం.
అవును గురుగారు. ఓహో! నందా దీపం అంటారు.
నందాదీపం అంటే అదే, అంటే బియ్యపిండితో కానీ గోధుమ పిండితో కానీ, అంటే ప్రశస్తం ఏమిటి అంటే బియ్యపిండే.
ఓకే. ఆహా! అవును.
ఇప్పుడు మీకు పూర్వకాలంలో జ్యోతులు పెట్టుకుంటున్నాం అని చెప్పేసి ఉండేది. రాఘవేంద్ర స్వామి ప్రీతి కొరకు జ్యోతులు, జన్మ జ్యోతులు పెడుతున్నాం అంటే ఉదయం వెలిగిస్తే సాయంత్రం వరకు ఆ కొండెక్కిన తర్వాత ఆ జ్యోతి కొండెక్కాక రాఘవేంద్ర స్వామి కానీ ఇతరత్ర ఏమైనా స్వామీజీలకు కానీ పూజ చేసి, వెంకటేశ్వర స్వామి పూజ చేసి, ఆ దీపాన్ని మళ్ళీ పూజ చేసి అప్పుడు ఆ జ్యోతి తిని అప్పుడు భోజనం చేస్తారు.
అవును. ఓకే. అవునవును.
ఇది కూడా కార్తీక మాసంలో చెప్పబడింది.
ఓకే.
కార్తీక మాసంలోనే మనకి నందాదీపంగా ఈ జ్యోతి దీపం కూడా చెప్పబడింది. ఈ నందాదీపం అనేది పౌర్ణమి రోజు కానీ, చిలుకు ద్వాదశి రోజు కానీ, ఏకాదశి రోజు కానీ తప్పకుండా చేసే ప్రయత్నం చేయాలి.
ఆహా!
మరి ఏకాదశి రోజున జ్యోతి కొండెక్కిన తర్వాత భోజనం చేయాలి కదా, కనుక ఏకాదశి చాలామంది చేయరు.
ఓకే.
చిలుకు ద్వాదశి తప్పకుండా చేస్తారు, మాస శివరాత్రి తప్పకుండా చేసే అవకాశం.
ఓకే.
అలాగే పౌర్ణమి రోజున కూడా ఇటువంటి ఈ నందాదీపాన్ని వెలిగించే ప్రక్రియ.
ఓకే.
నందాదీపంలోనే 365 ఒత్తులు వేసి వెలిగించాలి.
ఆహా!
ఇది నందాదీపంలో.
ఓకే.
కొంతమంది 3 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించడమే నందాదీపం అని చెప్తూ ఉంటారు.
అవును.
అయితే మనకి మీరు అన్నట్టుగా ప్రతిరోజు దీపం వెలిగించలేకపోయిన వాళ్ళని అర్థం కాదు. ఎక్కడైనా సరే జ్యోతి అనేది ఒక్కొక్క రోజుకి నేను అర్పణ చేస్తూ 365 ఒత్తుల్ని ఒకేసారి వెలిగిస్తున్నాను స్వామివారికి. అంటే ఆడవాళ్ళకి ఆటంకాలు ఉండొచ్చు, మహిళలు ఉండొచ్చు, పురులు ఉండొచ్చు.
ఓకే. అవును.
ఎక్కడ దీపం ఆటంకాలు వచ్చినా, ఆ ఇంట్లో దీపం వెలగకపోయినా అటువంటి లోపభూయిష్టమైనటువంటి జ్యోతి వెలగకుండా రోజున కార్తీక మాసంలో పౌర్ణమి రోజు కానీ ఏకాదశి రోజు కానీ తప్పకుండా ఈ 365 ఒత్తులు వెలిగించడం విశేషం. అందరూ కార్తీక పౌర్ణమి అనగానే టక్కున ఆ రోజు అందరికీ హడావుడిగా చేసుకొని దీపాన్ని వెలిగించే ప్రక్రియ చేస్తుంటారు.
అవును గురుగారు. అవును.
అక్కడ మీరు ఉసిరిక దీపం కానీ, అలాగే ఇందాక అనుకున్న 2 దీపాలు అని చెప్పి ఉసిరిక దీపం ఒకటి, నందా దీపం ఒకటి. మరి మూడో దీపం ఏంటంటే వెండి దీపం.
నందదీపం. వెండి దీపం. ఓకే.
తప్పకుండా అందరికీ ఉంటుందా శక్తి అంటే, మరి ఇవాళ రేపట్లో మనం చేసేటువంటి అంటే నిత్యకృత్యాలలో, తినే విషయంలో, అర్ధరాత్రి బొబ్ కల్చరల్లో ఖర్చు పెడుతున్నటువంటి విషయాల్లో ఒక ఆటో డ్రైవరు తాగుతున్నాడు, ఒక సైకిల్ పంక్చర్ వేసేవాడు తాగుతుంటున్నాడు, కూలికి వెళ్ళేవాడు తాగి తింటున్నాడు.
ఆ! అవును. హ్మ్. హ్మ్.
2 రోజులు తాగడం, ఒక వారం రోజులు తాగడం ఆపేస్తే ఒక చిన్న వెండి దీపం కొనుక్కోవచ్చు.
అంతే.
వెండి దీపం అనగానే ఓ కిలోల కొద్ది ఇమ్మని చెప్పలేదుగా, ఒక చిన్న వెండి దీపంలో ఆవు నెయ్యి వేసి ఒక దీపం వెలిగించి దానిని మనం తప్పకుండా కార్తీక మాసంలో ఏదైనా ఒక రోజు, ఏ రోజు వచ్చినా పర్వాలేదు, 30 రోజుల వరకు ఆ స్వామివారి ప్రీతి కొరకు కార్తీక దామోదర ప్రీత్యర్థం నేను రజత దీపదానం చేస్తానని చెప్పేసి ఆ దీపం శివాలయంలో కానీ విష్ణువాలయంలో కానీ వెలిగించి ఆ దీపాన్ని దానం ఇవ్వాలి.
అవును. హ్మ్. హ్మ్. ఆ! ఓకే. హ్మ్. ఓకే.
ఇది చాలా విశేషమైనది.
ఆహా! ఓహ్!
ఈ రజత దీపం వెలిగించడం వల్ల దరిద్రం నుంచి బయటపడే అవకాశం, నందాదీపం వల్ల సమస్తమైనటువంటి రోగనాశనాన్ని పొందుకోవడం, ఇక ఉసిరిక దీపం వల్ల జన్మ సాయుధ్యాన్ని పొందుకోవడం, అంటే ఉసిరిక దీపం వల్ల జన్మ సాయుధ్యాన్ని పొందుకోవడం.
ఓకే. ఆహా! ఓకే.
ఈ 365 ఒత్తులు వేయడం వల్ల పునర్జన్మ రాహిత్యాన్ని పొందుకోవచ్చు.
ఆ!
ఇది మీకు ఈ విషయాలన్నీ కూడా భాగవతంలో స్పష్టంగా చెప్పబడ్డాయి.
ఓకే. ఓహ్!
విష్ణు పురాణంలో, భాగవతంలో, స్కాంద పురాణంలో, శివపురాణంలో దీపం యొక్క ప్రజ్వలన, దీపం యొక్క దానం గురించి విషయం చెప్పబడింది.
ఓకే.
ఇక్కడ ఇప్పుడు విశేషం ఏంటంటే మనకి కార్తీక మాసంలో దీపం ఎంత వెలిగిస్తున్నాం, దానం చేస్తున్నాం, అదే సమయంలో మనము యజ్ఞము చేసుకోవడం.
హ్మ్.
ఎందుకంటే కార్తీక మాసం ప్రారంభమయ్యేది కృత్తికా నక్షత్రంతోనే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అగ్నిర్నః పాతు కృత్తికా నక్షత్రం దేహమింద్రియం అనేటువంటి సూత్రం అనేది మనకి వైదిక క్రియ అంతా కూడా కృత్తికా నక్షత్రంతో ప్రారంభమవుతుంది.
హ్మ్. హ్మ్.
కృత్తికాదిక్రమేణ అని చెప్తుంటారు.
అవును.
అటువంటి కృత్తికా నక్షత్రం యాక్చువల్గా మనం ఏంటి జన్మజాతకాలు చూస్తే మేము అశ్విని, భరణి, కృత్తికా లెక్క పెట్టుకుంటాం.
అవును.
లేదు, కృత్తిక నుంచి వైదిక కార్యక్రమాన్ని వైదికంగా కృత్తిక నక్షత్రం ప్రారంభమవుతుంది. అంటే వైదిక క్రతువుల యొక్క ప్రారంభ మాసంగా కూడా కార్తీక మాసం చెప్పబడింది.
ఓకే.
కాబట్టి కృత్తికల్లో కార్తికేయుడు జన్మించడం వల్ల, రెండవది మనకి ఇప్పుడు వచ్చేటువంటి బహుళ పక్షంలో కార్తీక మాస బహుళ పక్షంలో వచ్చేటువంటి అక్షయనవమి, అలాగే బహుళ శుద్ధ పక్షం అష్టమి, అది దుర్గాష్టమి, అది యాక్చువల్గా దాని పేరు దుర్గాష్టమి. మనం అక్షయనవమి, బహుళ పక్షం నుంచి అక్షయనవమి, ఇవన్నీ కూడా మనకి శివ అంటే శివ పరివారంతో ముడిపడినటువంటి మాసం కాబట్టి శివుడికి ఇష్టమైంది.
ఓకే.
అలాగే మనకు వచ్చే సంకష్టహర చతుర్థి, మనకి మన జరిగిపోయినటువంటి చవితి, మనకి ఎప్పుడు మన నాగుల చవితి రోజునే వినాయకుడి పూజ ఉంది. ఆ రోజు నాగుల చవితి సుబ్రహ్మణ్య స్వామి ఎంత పూజ చేస్తారో అదే రోజు గణపతిని గరికతో పూజ చేయాలి.
ఓకే.
ప్రత్యేకంగా గరికతోనే పూజ చేయాలి ఆయనకి, గరికతోనే హోమం చేయాలి ఆయనకి, ఇంకా వేరే పదార్థాలు అక్కర్లేదు.
ఓకే.
అలాగే సంకష్టహర చతుర్థి రోజున మనకు వచ్చేటువంటి రేపు వచ్చే సంకష్ట చతుర్థి రోజున తప్పకుండా గరికతో పూజ చేసి మోదుకాలు ఉండ్రాళ్లతో ఆయనకు హోమం చేయాలి.
అవును గురుగారు. ఓకే.
దానివల్ల ప్రయోజనం బాగా ఉంటుంది. ఈ సమయంలో పెట్టాల్సిన దీపాలు మనం మామూలు మట్టి ప్రమిదలు, ఎప్పుడు చవితి రోజున పెట్టే దీపాలు, సుబ్రహ్మణ్య స్వామి ప్రీతి పెట్టే దీపాలు మట్టి ప్రమిదలతో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె వేసేటువంటి దీపం వల్ల మనకి రోగనాశనం, శత్రునాశనాన్ని పొందుకునే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి.
ఓకే.
అంటే ఈ యొక్క కార్తీక మాసంలో దీపం యొక్క ప్రభావం అనేది ఇంత అని చెప్పబడలేదు, ఎంతెంతో చెప్పబడింది.
ఓకే గురు.
అంటే నేనేమంటానంటే కార్తీక మాసంలో కనీసం ఎవరైనా సరే ఒక 8 రోజులు శ్రమపడి 2 ఏకాదశులు ఉంటాయి, బహుళంలో శుద్ధంలో ఏకాదశులు ఉంటాయి, అలాగే 4 సోమవారాలు ఉంటాయి, అలాగే మనకి పౌర్ణమి, అమావాస్య అంటే అమావాస్య మాస శివరాత్రి.
ఓకే.
ఈ 8 రోజులు కనీసం కష్టపడి ఏ ఒక్క దీపమైనా సరే ఎవరికి తోచిన దీపాన్ని వాళ్ళు కనుక వెలిగించగలిగితే, పిండి దీపం కానీ, వెండి దీపం కానీ, ప్రమిదల దీపం కానీ, అలాగే మీకు ఉసిరిక దీపం కానీ, మామూలు దీపం కానీ వెలిగించి శివాలయంలో పెట్టగలిగితే మంచి శుభం.
ఓకే. ఓకే.
మనకి నిజం చెప్పాలంటే మనకి ఇంటి నుంచి ఒత్తులు తీసుకెళ్ళి మనం చేయాలి.
అవును గురుగారు.
వెళ్ళిన తర్వాత అక్కడ ఏదైనా ఒత్తి కనిపించింది అనుకోండి, ఆ ఒత్తి వాడకూడదు.
అవును.
కానీ ఒక పని చేయొచ్చు, ఇక్కడ ఒక 100 ప్రమిదలు, 100 ఉసిరికాయలు, ఒక 200 ఒత్తులు అక్కడ పెట్టేసి మన భక్తుల కొరకు అది మనం ఇవ్వచ్చు.
ఓహ్!
అవి అలా ఉన్నవి తీసుకోవచ్చు. అవి మనం ఏం చేస్తున్నాం, భక్తుల కొరకు మాత్రమే పెట్టాం, భగవంతుడికి సమర్పణ చేసాం.
అవును. అదే.
భగవంతుడు వాళ్ళకు కూడా ఇచ్చాడుగా, మనం ఇచ్చింది భగవంతుడు వాళ్ళకి ఇచ్చాడు, వాళ్ళు అది వెలిగించుకోవచ్చు.
అవును.
అంటే శుద్ధమైనవి అక్కడ పక్కన ఎవరన్నా పెట్టిన వాళ్ళైతే మంచిగా వెలిగించవచ్చు.
అదే. వెలిగించుకోవచ్చు.
వెలిగించడం వల్ల మనకి పుణ్యము, ఆ వస్తువులు ఇచ్చిన వాళ్ళకి కొంత పుణ్యం ఉంటుంది.
అంతే.
వెలిగించిన వాడికి 75%, అక్కడ పడేసి వెళ్ళిపోతే ఏం పుణ్యం ఉంటుంది? కాబట్టి వెలిగించిన వాడికి 75% పుణ్యం ఉంటే అది ఇచ్చినటువంటి వ్యక్తులకి 25% పుణ్యం ఉంటుంది.
అవునవును. ఓకే. ఓకే.
ఇలా కూడా మనం చేసే ప్రయత్నం చేస్తే తప్పకుండా.
ఇప్పుడు నువ్వుల నూనె గాని ఇలా తీసుకెళ్ళి అది ఇంటికి తీసుకురాకూడదంటారు కదా గురుగారు, అది నిజమేనా?
ఎక్కడ కూడా ఇది శాస్త్రాలు చెప్పబడలేదమ్మా, అన్ని అబద్ధాలు చెప్తాను కదా.
అవునా? దరిద్రం అంటారు ఇంటికి తీసుకొస్తే.
అదే ఇది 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 ఎవరు చెప్తున్నారో పూజారులకి ఎటువంటి స్పృహ లేకుండా, అంటే శాస్త్రం మీద ఒక రకమైనటువంటి ఒక విచారణ లేకుండా వారు చెప్పే మాటలు అంటే ఇక్కడ పెట్టిపోవాలి నూనె నూనె, అది మనం కొనుక్కున్న నూనె, సమస్తమైనటువంటి ద్రవ్యాలు మనం కొనుక్కున్నాం.
ఆ! హ్మ్. ఓకే. హ్మ్. అదే.
ఇప్పుడు ఉప్పు కొనుక్కుంటున్నాంగా, మన ఉప్పును మనం 2 రోజులు 10 రోజులు వాడుకుంటున్నాంగా.
అవును.
అదే నూనె నూనె కూడా మనం వాడుకుంటాం, దీపానికి వాడుకుంటాం. మనం దేవాలయానికి వసతి కొరకు ఒక బాటిలో పోసుకొని తీసుకెళ్ళాం, తీసుకో తప్పేం లేదు.
అవును. అంతే. ఓకే.
అక్కడ ఉండడం వల్ల వేరొకళ్ళు ఉపయోగిస్తే, దేవాలయంలో ఉపయోగిస్తే మనకు మంచిదే. కానీ తీసుకొస్తే దరిద్రం అన్న మాట కరెక్ట్ కాదు.
అవును.
ఉండడం వల్ల అక్కడ మంచిదని చెప్పండి, నో ప్రాబ్లం.
అదే.
కానీ అది ఇంటికి తీసుకెళ్ళిపోతే దరిద్రం అని భయపెట్టే ప్రయత్నం చేయొద్దంటాను.
హ్మ్. ఓకే.
అటువంటిది నెయ్యి కానీ నూనె కానీ హాయిగా మీరు ఇంటికి తెచ్చుకోవచ్చు, మిగిలిన ఒత్తులు తెచ్చుకోవచ్చు, హాయిగా తెచ్చుకోవచ్చు, ఇంట్లో వెలిగించుకోవచ్చు.
ఏం లేదు. ఓకే.
అను ఏం చేస్తాడు వాడు?
హ్మ్.
దీపానికి వాడతాడుగా. కాబట్టి అటువంటి దరిద్రం అనేటువంటి మాట అక్కడ ఎక్కడ లేదు.
అవునవును. అయితే లేదండి.
అలా హాయిగా మీరందరు ప్రేక్షకులు, కిరణ్ టీవీ ప్రేక్షకులు, మీరు శుభ్రంగా మీ నేనే మీరు నూనె తెచ్చుకోవచ్చు, దానికి ఎటువంటి ఇబ్బంది లేదు.
ఓకే. తప్పకుండా గురుగారు. ఈ మధ్య నారికేళ్ళ దీపం అని చెప్పి విన్నాను నేను. యూట్యూబ్‌లోనే చూసాను. అది దేనికోసం గురుగారు?
ఇది యాక్చువల్గా ఏంటంటే నారికేళ దీపం ఎక్కడ చెప్పబడలేదు. కొన్ని ఎండు కొబ్బరి చిప్పలలో, ఎండు కొబ్బరి కురుడిలల్లో కొన్ని వెలిగించమని చెప్తున్నారు.
హ్మ్. ఓకే. హ్మ్.
అది నేను అనుకోవడం ఏంటంటే కొద్దిగా నూనె వేస్తే ఆ దీపం చిప్పంతా నూనె కదా, నూనెమయం కదా, అది వెలుగుతూ ఎక్కువసేపు వెలుగుతున్న భావనతో చెప్పారేమో తప్ప నారికేళ దీపం ప్రత్యేకంగా ఏం చెప్పబడలేదమ్మా.
హ్మ్. ఆ! అవును. ఓకే. ఆహా! ఓకే. కార్తీక మాసానికైతే ఏం సంబంధం లేదంటారు.
అది దానికి ఎక్కడ సింక్ లేదు, దాని గురించినటువంటి ప్రస్తావన మాకు ఎక్కడ కూడా కనబడలేదు.
లేదు. ఓకే.
ఎందుకంటే తప్పకుండా కొద్ది గొప్ప మేము శాస్త్రం చదువుకోకుండా ఇక్కడ వచ్చి మీకు చెప్పేంత స్థాయి మాకు ఉండదు. మేము నీతులు చెప్పడానికి ఏం లేదు, మేము తెలుసుకున్న విషయాన్ని మేము ఇంట్లో ఆచరించే విషయాన్ని చెప్తాం.
అవును.
కాబట్టి దాని గురించి మీరు అనవసరమైనటువంటి కంగారు పడేసే ప్రయత్నం చేయొద్దు. కేవలం ఎండు కొబ్బరి కుడుకుల్లో దీపం పెడితే నూనె కారుతూ ఎక్కువ నూనె పీలుస్తూ అది కాలుతున్న కొద్ది నూనె వస్తుంది కదా, ఎక్కువసేపు వెలుగుతున్న భావనతో చెప్తారు తప్ప నారికేళ దీపం ప్రత్యేకంగా శాస్త్రంలో ఎక్కడ చెప్పబడలేదు, అది అబద్ధం అని చెప్తాను నేను.
ఓకే. హ్మ్. అవును. లేదు. ఓకే గురుగారు. సో విన్నారు కదా! దీపదానం యొక్క విశిష్టత గురించి గురుగారు ఎంతో చక్కగా తెలియజేశారు. ఇంకా మీకు ఏమైనా సందేహం ఉన్నా లేక మీ జ్యోతిష్యం చెప్పించుకోవాలన్నా కింద గురుగారు నెంబర్ ఇస్తున్నాం, తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఎలా అనిపించిందో మా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
శుభమస్తు.